చాలా మందికి ఉప్పు శనగలంటే ఇష్టం ఉంటుంది, బయట కొంటూ ఉంటాము. అలా కాకుండా టూ మినిట్స్ మీరు టైం స్పెండ్ చేస్తే ఇంట్లోనే చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే welcome to my channel Manju creative world. మన దగ్గర ఉన్న ఉప్పు శనగల్ని ఒక టూ కప్స్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అన్ని పప్పులకి ఆయిల్ అంటేలాగా చూసుకోవాలి. ఇది ఫస్ట్ స్టెప్ అన్నమాట. దాని తర్వాత మనం కడాయి పెట్టేసుకొని రెండు కప్పుల ఉప్పు వేసుకోవాలి. కప్ అనే సైజ్ మీ ఇష్టం అనమాట. నేను కొంచెంగా వేస్తున్నాను కాబట్టి కొంచెం ఉప్పే వేసుకున్నాను. రెండో స్టెప్లో ఉప్పు బాగా హీట్ ఎక్కాలి. ఉప్పు హీట్ ఎక్కితేనే మనకి తొందరగా ఆ పప్పులు అనేవి వేగుతాయి. ఇలా మనం కలబెట్టుకుంటూ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి సరిపోతుంది. దాని తర్వాత ఈ పప్పులు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా వేయొద్దు. వేసిన తర్వాత ఇలా అంటూ ఉండండి. కొంతసేపటికే కొంచెం మ్యాజికల్ మూమెంట్లా అనిపిస్తుంది. పాప్కార్న్ వచ్చేటప్పుడు ఎంత ఎగ్జైట్ అవుతామో ఈ ఉప్పు శనగలు వచ్చేటప్పుడు కూడా అంతే ఎగ్జైట్ అవుతాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కోటి ఒక్కోటి పగులుతూ ఉంది. సో అలానే వేయించుకుంటూ ఉండండి, అయిపోతుంది అనమాట మనకి ఈజీగానే. ఎందుకంటే ఉప్పు హీట్గా ఉంటే ఈ ఫాస్ట్గా అవుతుంది, లేదు అంటే కాసేపు కొంచెం వేగించాల్సి ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోండి. నేనైతే ఇదే ఉప్పులో వేరుశనగ పప్పులు కూడా వేయించాను. టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోయింది. సో ఉప్పు అనేది మీరు వేస్ట్ అనుకోవచ్చు. ఆ ఉప్పుని ఎత్తి పెట్టుకొని నెక్స్ట్ టైంకి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ వేరుశనగకాయ పప్పులు కూడా వేసుకోవచ్చు. ఈజీగా ఈ స్నాక్ అయితే అయిపోతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు అండ్ మనం కూడా హెల్తీగా చేసుకున్నట్టు ఉంటుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కమెంట్, లైక్, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈజీగా టూ మినిట్స్లో మనం అయితే శనగలతో ఉప్పు శనగలు అయితే చేసేసుకోవచ్చు. మీ లైక్స్ అండ్ కమెంట్స్ నాకు కొంచెం బూస్ట్ అండి. ఖచ్చితంగా కమెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching this video.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.